ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
ఆస్తులు పోయినా ప్రాణాలు పోయినా పని చేశారు కాబట్టే మీ రుణం తీర్చుకోలేమని చెప్పి.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాస్తున్న మా పసుపు సైన్యం అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
మీ అందరి త్యాగాలకి సెల్యూట్ చేస్తున్నాను తమ్ముళ్ళు. శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను.